హలో అండి, నేను నూర్జహాన్. ఇక్కడ చిన్న మడి కట్టించానండి పైన, అంటే థర్డ్ ఫ్లోర్లో. ఆ పైన ట్యాంకుల దగ్గర ఈ ప్లేస్లో నేను తీగ జాతుల గురించి నేను ఈ మడులు కట్టించానండి. కింద ఫ్రూట్స్ ప్లాంట్స్లో తీగ జాతులు వేస్తే అవి డిస్టర్బ్ అయిపోతున్నాయి. అందుకని నేను ఇక్కడ తీగ జాతుల కోసం మడులు, చిన్న చిన్న మడులు కట్టించాను. చూసారా? ఈ మడులు ఎలా నింపుకోవాలనేది ఒక్కసారి చూపిస్తానండి. ఎన్నోసార్లు చెప్పాను, ఇంకా ఇది క్లియర్గా వివరంగా మీకు అర్థమయ్యేటట్టుగా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూసారా, Kitchen waste ఎలా ఎండాలి అని కూడా అడుగుతున్నారు, దానికే చూపిస్తున్నాను. అదిగోండి, గలగల ఎండాలి. ఎలా ఎండిపోయిందో చూసారా, అలా ఎండాలండి. అలా ఎండిన కిచెన్ వేస్ట్ని కూడా మనం దీంట్లో వేసేసుకోవచ్చు. Compost చేయడానికి వీలు కాని వాళ్ళు ఇలా ఎండబెట్టేసుకొని ఒక పక్కన చూసారా, ఒక పక్కన ఒక మూలన వేసేస్తే అదే ఎండిపోతూ ఉంటుంది అనమాట. కొంచెం స్ప్రెడ్ చేయాలి. ఎండిపోయిందని నేను దగ్గర చేసేసాను చూడండి. ఇలా ఎండబెట్టుకోవాలి. ఇట్లా ఎండితే ఎలాంటి పురుగులు రావు, ఎలాంటి ప్రాబ్లం మొక్కకు రాదనమాట. అంత అలా ఎండాలి. నెక్స్ట్ నేను ఈ మడి ఎలా నింపుతున్నానో చూడండి. కిందంతా అడుగున ఎండిన ఆకులు వేసాను. అడుగును చూసారా, మొత్తం ఎండిన ఆకులు. మీరు ఎండిన ఆకులు అయితే పచ్చి ఆకులు కూడా వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం, అవే ఎండిపోతాయి. పైన ఇదంతా Kitchen waste Compost చాలా వరకు అయిపోయింది. వానపాములు చూడండి, ఇంకొక 10% అవ్వాలంతే, మొత్తం Compost అయిపోయింది. దీన్ని తెచ్చి ఒక లేయరు పోసేస్తున్నాను. అదిగోండి, ఒక లేయర్ Kitchen waste. నెక్స్ట్ ఇది ఎండిన పేడ. మీ 6 నెలలు మాగాలి అలా ఏం లేదండి. ఇప్పుడు నేను ఒక 10 డేస్ బ్యాక్ పచ్చి పేడ అనమాట ఇది. ఈ 10 డేస్లో ఇలా ఎండిపోయింది చూడండి. వాళ్ళు సగం ఎండిన పేడ తెచ్చిచ్చారు. ఒక వారం రోజులు నేను ఎండలో వేసేసాను. ఈ ఎండిన పేడ అనమాట. ఇది కూడా ఇలా ఎండాలి. ఇది ఎండిన పేడ ఇలా ఎండాలి. చూసారా, ఎండిపోయిన తర్వాత ఎలా పొడి పొడిగా అయిపోయిందో, ఇలా అవ్వాలి. ఎందుకంటే ఇలా మనం చేసుకోవటం పురుగు రాకుండా ప్లాంట్కి ఎలాంటి ఇబ్బంది, వెంటనే మనం ప్లాంట్స్ పెట్టేసుకున్నా కూడా సీడ్స్ వేసుకున్నా ఎలాంటి ప్రాబ్లం రాదనమాట. చూసారా, ఒక లేయరు ఎండిన పేడ వేసేసాను.
దీని మీద మట్టి వేయాలి ఒక లేయరు. ఈ మట్టి పోసేసిన తర్వాత అంటే 2 ఇంచులు, మీరు టోటల్ మీద 2 2 ఇంచులు పెట్టుకోండి. ఎండిన ఆకులు 2 ఇంచులు, తర్వాత Kitchen waste Compost 2 ఇంచులు, తర్వాత ఈ పేడ 2 ఇంచులు, తర్వాత మట్టి 2 ఇంచులు, అలా చూసుకుంటా పైకి రావాలి. ఫైనల్ మట్టి, ఫైనల్గా 2 ఇంచులు మట్టితోటి ఎండ్ చేసేసేయాలన్నమాట. ఇక్కడ ఒక 4 ఇంచులు గ్యాప్ ఉంచుకోవాలి. చూసారా, ఇక్కడ ఇట్లా ఒక 4 ఇంచులు గ్యాప్ ఉంచుకుంటే మనం మళ్ళా వేసుకుంటూ ఉన్న ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇలా మడులు కానీ కుండీలు కానీ ఈ విధానం అండి, నింపుకునే విధానం ఇది.